మంగళగిరి మండలం చిన్న కాకాని గ్రామంలో అంజుమాన్ ఇస్లామియా సంస్థకు చెందిన 72 ఎకరాల వక్ఫ్ భూములను వక్ఫ్ బోర్డు చట్టాలను వ్యతిరేకిస్తూ కూటమి ప్రభుత్వం ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు కొరకు ఇచ్చిన ఉత్తర్వులను వెంటనే వెనక్కి తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ ముస్లిం మైనార్టీ నేతలు డిమాండ్ చేశారు. అధికారంలో ఉన్న ప్రభుత్వం ప్రజల పక్షాన అందరికీ మంచి చేయాలే కానీ కేవలం రాజకీయంగా తమ అనుయాయులకు మాత్రమే మంచి చేసే కార్యక్రమాలను చేపట్టడం దారుణమని మైనార్టీ నేతలు విమర్శించారు. వక్ఫ్ బోర్డుకు చెందిన ఆస్తులను అన్యాక్రాంతం చేస్తుంటే కూటమి ప్రభుత్వంలో ఉన్న మైనార్టీ నేతలు పట్టించుకోకపోవడం, బాధ్యత లేకుండా వ్యవహరించడం సరికాదని విమర్శించారు. అంజుమాన్ సంస్థ వక్ఫ్ ఆస్తులను ఇండస్ట్రియల్ పార్క్ కేటాయించడం అన్యాయమని పేర్కొంటూ నేడు స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆదేశాల మేరకు మీడియా సమావేశం నిర్వహించి వక్ఫ్ భూముల కేటాయించేందుకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన జీవోను వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
వీక్షకులకు నమస్కారం. వీక్షకులకు నమస్కారం. నేను Kashipuram Prabhakar Reddy. Welcome to my channel Connect with Kashipuram. వేలు లక్షల సంఖ్యలో యూట్యూబ్ ఛానల్స్ ఉండగా నేను ఈ ఛానల్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది? యూట్యూబ్ అనే ప్రచార వేదిక వచ్చిన తర్వాత ప్రపంచంలో ఎవరు ఏ మూలలో ఉన్నా తమ అభిప్రాయాలు పంచుకునే వెసులుబాటు వచ్చింది. శాటిలైట్ ఛానల్స్ కన్నా వేగంగా యూట్యూబ్ ద్వారా క్షణాల్లో తాజా సమాచారం అందుతుంది. ప్రస్తుతం దాదాపు ప్రతి ఊరి నుంచి కొత్తగా ఛానల్స్ పుట్టుకొస్తున్నాయి. మనకు అవసరం ఉన్నవి, లేనివి, నమ్మశక్యం అయినవి, కానివి ప్రసారం చేస్తున్నాయి. వీటిలో కొన్ని మాత్రమే విజ్ఞానదాయకంగా ఉంటూ మనల్ని ఆలోచింపజేస్తున్నాయి, కొన్ని ఆనందింపజేస్తున్నాయి. అయితే చాలా ఛానల్స్ తలా తోకా లేని సమాచారం అందిస్తూ మన విలువైన సమయాన్ని తినేస్తూ ఉంటాయి. కొందరికి సహజంగా వచ్చిన మాటల చాతుర్యంతో, టెక్నాలజీ సహకారంతో వారికి ఉన్న మిడిమిడి జ్ఞానమే అసలైన విజ్ఞానంగా మన పైన రుద్దుతుంటారు. అయినా అన్నీ భరిస్తున్నాం.
కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మైనార్టీ కష్టాలు చెప్పుకుంటే తీరవు. ప్రభుత్వము ఏర్పాటైనటువంటి మరుక్షణమే కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్, దీనికి ఎలాంటి మైనార్టీల తరపున ప్రభుత్వం సపోర్ట్ చేయకపోగా ప్రస్తుతము మైనార్టీలకు వక్ఫ్ చేయబడినటువంటి ప్రాపర్టీస్ని కూడా అన్యాక్రాంతం చేయాలని ఆలోచన రావడం అనేటువంటిది చాలా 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 విచారకరమైనటువంటి విషయం. ఈరోజు వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ పైన పోరాడి అలసిపోయిన మాకు మళ్ళీ 2024 గుంటూరు ప్రత్తిపాడు మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి 233 ఎకరాల పైన ఏపీఐఐసిసికి కేటాయించి ఆ భూములను వాళ్ళకు కావలసినటువంటి వాళ్లకు అన్యాక్రాంతం చేయాలనేటువంటి ఒక పెద్ద స్కెచ్ తోటి ప్రభుత్వం ప్లాన్ చేస్తే, వక్ఫ్ బోర్డు ఈ విషయం పట్ల 28/6/2025 సంవత్సరంన ఒక నివేదికను సమర్పించింది. భగవంతుని పేరు మీద వక్ఫ్ చేయబడినటువంటి ప్రాపర్టీస్ ఎవరికి అన్యాక్రాంతం చేయడం కానీ, ఎవరికి దానం చేయడం కానీ, ఎవరి పేరు మీద మార్చడం కానీ సాధ్యం కాదు, ఆ విధంగా చేయడం కుదరదు అని చెప్పేసి తీర్మానం చేసి మరుసటి నెల 7వ నెల 17వ తేదీన ప్రభుత్వానికి ఆ నివేదికను సమర్పించడం జరిగింది. ఆ విధంగా ఆ రోజు 233 ఎకరాలు మా వక్ఫ్ ఆస్తి అనేటువంటిది మిగిలిపోయింది. అక్కడ ఆపినటువంటి ఈ ప్రస్థానము మళ్ళీ ఇప్పుడు లేటెస్ట్గా కలెక్టర్ గారి ద్వారా మళ్ళీ ఏపీఐఐసిసికి ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అంజుమనే ఇస్లామీ 72 ఎకరాలు మళ్ళీ వాటిని గ్రాప్ చేయడం కోసం అని చెప్పేసి ఒక ప్లానింగ్ అనేటువంటిది మళ్ళీ మొదలు పెట్టడం జరిగింది. సో మీరు ఈ విధంగా ఒకటి ఆగిపోతే ఇంకొకటి, ఒకటి ఆగిపోతే ఇంకొకటి అంటే మేము 24 గంటలు మా భార్య పిల్లలను, మా కుటుంబాన్ని మేము మర్చిపోయి ఈ రాష్ట్రంలో మీ వల్ల ప్రతిసారి కూడా మేము ఈ విధమైనటువంటి కష్టాలు పడ్డం కోసమేనా మిమ్మల్ని ఎన్నుకునింది అనేటువంటి విషయాన్ని మీకు ఈ పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం అనేటువంటిది అందరి కోసం పనిచేయాలి తప్ప కేవలం మీ అనుయాయుల కోసము మైనార్టీలమైనటువంటి మా యొక్క భూములను మీరు తీసుకునేటువంటి హక్కు మీకు ఎక్కడుంది? ఇది చట్టబద్ధత ఉంటే మీరు తీసుకోవచ్చు. చట్టబద్ధత లేనటువంటి విషయాలను మీరు పదే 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 మమ్మల్ని ఇబ్బందులు పెడుతూ ఏదో ఒక రోజు మేము అలసిపోయి పక్కన కూర్చుంటే ఈ ఆస్తులన్నింటినీ కాజేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో మీరు ఒక పథకం ప్రకారం ముందుకు వెళ్తున్నారని చెప్పేసి అనుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఈరోజు మీకు ప్రభుత్వం దగ్గర 1640 ఎకరాల భూమి ఉంది. అక్కడ మీరు ఆ రాజధాని ప్రాంతంలో డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి అంత పొలం మీ దగ్గర, అంత భూమి మీ దగ్గర ఉంది. అలాంటప్పుడు ఆ భూమిని మీరు ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్మెంట్ కోసం ఇచ్చుకోవచ్చు. కానీ దాన్ని అలాగే అక్కడ అలాగే ఉంచేసి ఈ విధంగా మీరు వచ్చి ఈ మైనార్టీల యొక్క ఆస్తుల మీద పడుతున్నారు అంటే అర్థం ఏంటి?
అంటే మైనార్టీలు అడగడానికి ఎవరు లేరు. ఒకవేళ ఉన్నటువంటి వాళ్ళు మా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఉన్నారు. వీళ్ళు నోరు సచ్చిన వాళ్ళకు మేము పదవులు ఇచ్చినాము, వీళ్ళు నోరులు ఎత్తరు, వీళ్ళు మాట్లాడరు, వీళ్ళను మాట్లాడకుండా వీళ్ళ నోర్లు కట్టేసి వీళ్ళను బలహీనపరిచి ఇక్కడ మైనార్టీల దగ్గర ఉన్నటువంటి ఆస్తులను మనం దోచుకుందాం అనేటువంటి ఆలోచనలో మీరు ఉన్నారు. ఇది ముమ్మాటికి జరగనివ్వము. ఇక్కడ ఒకరు ఇద్దరు కాదు నాయకులు ఉండేది. ప్రజల బలం అనేటువంటిది చాలా పటిష్టమైనటువంటిది. ప్రజలు తిరగబడితే ఏమవుతుందో మీకు వచ్చే ఎన్నికల్లో తెలియజేస్తాము. మీరు వెయిట్ అండ్ సీ అంతే. ఇప్పుడు మిమ్మల్ని నమ్మారు, నమ్మి మోసపోయారు. ఇంకా మాటి మాటికి మోసపోవడానికి ప్రజలు ఎవరు సిద్ధంగా లేరనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. అంతేకాకుండా మీరు ఇంకా ఏం చేస్తున్నారు? 1,25,00,000 రూపాయలు మీరు ఈరోజు కడపలో జరుగుతున్నటువంటి ఇస్తమాకు డబ్బులు ఇచ్చారు. దాన్ని పేపర్లలో అంత విధిగా పబ్లిసిటీ చేస్తా ఉన్నారు. మరి 2000 కోట్ల రూపాయలకు పైగా విలువైనటువంటి భూముల్ని ఈరోజు అన్యాక్రాంతం చేస్తా ఉంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మైనార్టీ నాయకుల నోర్లేమైనా పడిపోయినాయా అని చెప్పేసి నేను ఒకసారి అడుగుతా ఉన్నా. ఏం చేస్తా ఉన్నారు మీరు? మీకు పదవులు ఉంటే చాలా, మీకు అధికారం ఉంటే చాలా, మీకు సంపాదన ఉంటే చాలా. అసలు ఈ పేద ప్రజల కోసం వక్ఫ్ చేయబడినటువంటి ఈ ఆస్తుల్ని సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మీకు లేదా అని చెప్పేసి మీకు అడుగుతా ఉన్నాను. ఈ యొక్క దుర్మార్గమైనటువంటి చర్యలను మీరుగా ఖండించకపోతే మీకు మీ ప్రభుత్వానికి రాబోయేటువంటి కాలంలో వచ్చేటువంటి రోజులు చాలా భయంకరంగా భయానకంగా ఉంటాయనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి నేను పత్రికాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
స్వాతంత్రానికి ముందు 1915లో అప్పటి గుంటూరు డిప్యూటీ కలెక్టర్ గారైన హబీబుల్లా ఖాన్ గారు గుంటూరులో ఉన్న పేద ముస్లిం ప్రజలను చూసి చలించిపోయి ఆ రోజు ఎవరైతే భూస్వాములు ఉన్నారో, ముస్లిం భూస్వాములు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి ముస్లిం సమాజానికి మేలు చేసే విధంగా దాదాపుగా 82 ఎకరాలను ఆయన వక్ఫ్ చేయించడం జరిగింది. ఆ వక్ఫ్ చేసే వాళ్ళు కూడా తమ సంతానానికో తమ బంధువులకో ఇవ్వకుండా కేవలం ముస్లిం సమాజ అభ్యున్నతి కోసం, వారి అభివృద్ధి కోసం దైవానికి భయపడి దైవ ప్రీతితో వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ రోజున ఆ 82 ఎకరాల స్థలంలో 2.5 ఎకరాలు అంటే 2.5 ఎకరాలు గవర్నమెంట్కు రోడ్ల రూపంలో కానీ మరో రూపంలో కానీ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మిగిలింది 79.5 ఎకరాల స్థలం అక్కడ. ఆ స్థలంలో ప్రస్తుతం ఒక స్కూలు, ఒక ఫంక్షన్ హాలు, ఒక కమర్షియల్ కాంప్లెక్స్, ఒక మసీదు, ఒక ఈద్గా ఉన్నాయి. ఇక రాబోయే రోజుల్లో ఒక హజ్ హౌస్ కూడా నిర్మించాలని చెప్పి అక్కడ ప్రతిపాదన కూడా గతంలో అప్పటి వైసీపీ ఎమ్మెల్యే గారైన, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే గారైన ముస్తఫాభాయ్ గారు ప్రపోజ్ పెట్టడం జరిగింది. ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యే గారుగా ఉన్న ఆ వ్యక్తి ఆ రోజు అపోజ్ చేయడం జరిగింది. హజ్ హౌస్ ఎట్లా ఇస్తారు మీరు, ఇవ్వకూడదు అని చెప్పి చాలా రాద్ధాంతం చేయడం జరిగింది. ఆ రోజున దాన్ని డ్రాప్ చేయడం జరిగింది. ఈ రోజు ఏమైందంటే, అదే ఎమ్మెల్యే గారు, ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఉండే గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే గారు, టీడీపీ ఎమ్మెల్యే గారు ఆ స్థలాన్ని ప్రభుత్వానికి అప్పగించాలనే కుటిల ప్రయత్నం జరుగుతుంది. ప్రభుత్వానికి వక్ఫ్ బోర్డు స్థలాలు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని ఈ మీడియా ద్వారా మేము అడుగుతున్నాము. 79.5 ఎకరాలు అంటే దాదాపుగా 500 నుంచి 1000 కోట్ల దాకా ప్రభుత్వం విలువ చేసే ఆ భూముల్ని ప్రభుత్వం తీసుకుంటామంటే ఇక్కడ ముక్కు మీద వేలేసుకుని కూర్చునే వాళ్ళు ఎవ్వరు లేరు. నిలదీస్తాము, ఫైట్ చేస్తాము, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తాము, అవసరమైతే నిరాహార దీక్షలు కూడా చేస్తామని చెప్పి మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాము. ఇక రెండో విషయం ఏమంటే, ఈ నెల 30 తేదీన రాబోయే శుక్రవారం రోజున రమేష్ హాస్పిటల్ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు గుంటూరు ఈస్ట్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా మేడం గారు ఒక ర్యాలీని తలపెట్టారు. ఆ ర్యాలీకి నంద్యాల నుంచి కూడా మేము కూడా వెళ్ళి ఆమెకు మద్దతు తెలిపి మా భూములు మావే, మాకే కావాలని చెప్పి గట్టిగా వాదిస్తామని చెప్పి కూడా మేమంతా తెలియజేసుకుంటున్నాము. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి నా విజ్ఞప్తి ఏమంటే, 10 ఏళ్ల క్రితము మీరే మీడియా సాక్షిగా నా ఆస్తి 1,00,000 కోట్లు అని సెలవిచ్చారు. ఆ 1,00,000 కోట్లలో ఓ 40,000 కోట్లు, 50,000 కోట్లు గవర్నమెంట్కు ధారాదత్తం చేస్తే ఈ భూములు కానీ, ప్రభుత్వ భూములు కానీ, రైతుల నుంచి భూములు కానీ తీసుకునే అవసరం ఉండదు కదా, అవి ఇస్తే బాగుంటుందని మేము చంద్రబాబు నాయుడు గారిని సూచిస్తున్నాము. లేకపోతే మీ హెరిటేజ్ భూముల్ని ప్రభుత్వానికి అప్పచెప్పి మీరు గొప్ప హీరోగా చలామణి అయితే కూడా బాగుంటుందని చెప్పి కూడా ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాము.
రాష్ట్రంలో ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఒక పరిపాలకునిగా కాకుండా ఒక హిరణ్యాక్షుడిగా వ్యవహరిస్తున్నారని నేను భావిస్తున్నాను. విజయవాడలో కూడా రాజధాని కోసం ఇంతకుముందు 40,000 ఎకరాలు తీసుకున్నారు. తర్వాత మళ్ళీ ఒక 40 ఎకరాలు కావాలని ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా గ్రామాల్లో కూడా అన్యాక్రాంతం చేయడం, గిరిజనుల భూములు కూడా గ్రామ కమిటీల సిఫార్సు లేకుండా స్వాధీనం చేసుకొని తన అసమ్మతీయుల పచ్చ చొక్కాలకు ఇవ్వాలని ప్రయత్నిస్తున్నారు. ఈ విధంగా రాష్ట్రం మొత్తం మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక హిరణ్యాక్షుడు ఎట్లా భూమిని కబ్జా చేశాడో పురాణాల్లో, ఆ విధంగా ఒక దురాక్రమ ప్రయత్నం చేస్తున్నారు.
ఇంతకుముందు మీరు ఎలక్షన్స్లో గెలవకముందు మైనారిటీ సమాజం తిరిగినారు, ఓట్లు అడిగినారు, మీతో ఆకర్షితులైనారు. మీ ప్రభుత్వాన్ని మైనారిటీ సహకారంతో మీ ప్రభుత్వం వచ్చింది. ఇఫ్తియార్ విందులు ఇచ్చి, టోపీలు పెట్టుకొని ప్రజల్లో తిరిగి, మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మసీదులకు సున్నం కొట్టి, బహుజనులకు చిన్న చిన్న కొద్ది మందికి జీతాలు ఇచ్చి, ఆకర్షణ చేసి ప్రభుత్వంలోకి వచ్చినారు. కానీ కీలకంగా కేంద్ర ప్రభుత్వంలో మీరు కూటమిలో భాగమై ప్రజలకు ఇచ్చిన మాటను ఉల్లంఘించి వక్ఫ్ బోర్డు చట్టాన్ని వ్యతిరేకిస్తారని చెప్పి ప్రజల సమూహంలో మీరు ఇఫ్తియార్ విందుల్లో చెప్పి కేంద్ర ప్రభుత్వంలో మోడీ ప్రభుత్వానికి దేశమంతా ఉన్న ప్రతిపక్షాలు, భారతదేశంలో ఉన్న మొత్తం ముస్లిం సమాజం వ్యతిరేకించినా కూడా మీ పశుబలంతో పార్లమెంట్లో వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా, ముస్లిం సమాజానికి వ్యతిరేకంగా మీరు ఓటు వేసి మోడీ ప్రభుత్వాన్ని బలపరిచి ముస్లిం సమాజానికి, పేదల సంక్షేమానికి, అనాథల సంక్షేమానికి వెన్నెముక అయిన ఈ వక్ఫ్ బోర్డు ఆస్తు భూములు రాష్ట్రం అంతా కూడా మీరు మీ అసమ్మతిను కాజేయడానికి మీరు ప్రయత్నిస్తున్నారు. మీరు మసీదు సున్నం కొట్టినట్టు కాదు, మొత్తం సమాజానికే మీరు బూడిద పూసినారు, మసి వేసి కాల్చి వేసినారని నేను భావిస్తున్నాను.
हम इस हुकूमत से यही डिमांड करते हैं कि गुंटूर जिला के अंदर काकानी गांव के अंदर जो 70.2 एकड़े हमारी वक्फ ज़मीन है, उस वक्फ ज़मीन को ख़राब ना किया जाए, किसी के हवाले ना किया जाए। ये अल्लाह के लिए वक्फ की हुई चीज़ है। हमारे सीएम जनाब चंद्रबाबू नायडू से हमारी यही दरख्वास्त है, यही डिमांड है कि हमको बच्चा ना समझे, मुसलमानों को बच्चा ना समझे। बच्चा समझकर बच्चे के हाथ में का सोना बिस्किट देकर निकाल लेते हैं। इसी तरीके से हमारे साथ ये मामला किया जा रहा है। हमारे वज़ीर एनएमडी फारूक साहब को उनके हाथ में रहने वाला सोने को आप बिस्किट देकर, यानी कड़पा इज्तिमा के लिए 1 करोड़ 25 लाख रुपए देकर एक सोने की घड़ी को या सोने की चूड़िया को ले ले रहे हैं। हम हरगिज़ इसको नहीं मानेंगे। हम आपके जो 1 करोड़ 25 लाख रुपए जो इज्तिमा के लिए दिए हुए हैं, वो कोई हमारा, उसमें हमारा कोई हिस्सा नहीं है। वो तो बिस्किट के मानिंद है, बिस्किट से भी गिरा हुआ है। इसलिए हम ज़रूर तनकीद करते हैं आपके इस बात को और इस चीज़ को हम हरगिज़ हरगिज़ नहीं मानेंगे। तमाम मुसलमान इसी पर डिमांड करते हुए हर जगह एहतजाज पर उतर आएंगे। आप इस पे बाज आ जाइए ज़रूर, इंशाअल्लाह उम्मीद है आप बाज आ जाएंगे।
కూటమి ప్రభుత్వము అధికారంలో వచ్చిన తర్వాత మంగళగిరి మండలంలోని చిన్నకాకాని గ్రామంలో అంజుమన్ ఇస్లామియా సంస్థకు చెందిన 72 ఎకరాల భూములు ఉన్నాయి, వక్ఫ్ భూములు. దాన్ని ఇండస్ట్రియల్ పార్కు ఇవ్వాలని ఒక పన్నాగం పన్నింది. ఈ ఆస్తులు ముస్లింల ఆస్తులు, అవి ముస్లింల ఆస్తులు. వక్ఫ్ భూములు అంటే అల్లా ఆస్తులు. దానికి ఎవరికి గిఫ్ట్ అనేది ఇవ్వరాదు చట్టపరంగా. కానీ కూటమి ప్రభుత్వం ముస్లింలు ఏమనుకోరులే, ముస్లింలకు తెలియదులే అని ఒక పన్నాగం పన్ని అక్కడ కలెక్టర్ గారితో ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రాపర్టీ ఏపీఐఐసికి ఇవ్వడం జరుగుతుందని, అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే 60 రోజుల్లో అబ్జెక్షన్ కూడా తెలియజేయాలని ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కాకపోతే గుంటూరులో అక్కడున్న మైనార్టీ నాయకులందరూ దీనికి వ్యతిరేకిస్తూ అంజుమన్ ఇస్లామియా సంస్థ నుంచి ఒక అబ్జెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది, ఈ ప్రాపర్టీ ఇవ్వడం జరగదని. ఈ యొక్క అంజుమన్ ఇస్లామియా సంస్థను స్థాపించింది హబీబుల్లా ఖాన్ బహదూర్ గారు అనే ఒక పెద్ద ఆయన, డిప్యూటీ కలెక్టర్. ఆయన స్థాపించి అక్కడున్న ముస్లిం సమాజం పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభివృద్ధి కొరకు, సంక్షేమం కొరకు ఆయన యొక్క ఆస్తుల్ని ఆయన దానం చేయడం జరిగింది. ఇప్పుడు ఆ అంజుమన్ ఇస్లామియా సంస్థ నుంచి ఎంతో మంది పేద విద్యార్థులు విద్యాభ్యాసం అభ్యసిస్తున్నారు. అదేవిధంగా ఎంతో మంది వితంతువులకు పెన్షన్లు ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా ఎంతో మంది పేదలకు వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతున్నది. అదంతా అంజుమన్ ఇస్లామియా సంస్థకు చెందిన ఆస్తుల నుంచి ఏదైతే ఇన్కమ్ వస్తుందో ఆ ఇన్కమ్ ద్వారా పేదలకు అందరికీ సేవా కార్యక్రమాలు, సంక్షేమ పథకాన్ని అందించడం జరుగుతున్నది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే తమ బినామీలకు ఈ యొక్క అంజుమన్ ఇస్లామియా ప్రాపర్టీని ఇండైరెక్ట్గా ఇవ్వాలనుకుంటున్నారో అది ఒకవేళ జరిగితే ఎంతో మంది పేదలు రోడ్లపైకి వస్తారు. కాబట్టి ఒకటే తెలియజేస్తున్నాము, ఈ ప్రాపర్టీ అల్లాహ్ ప్రాపర్టీ. దయచేసి అల్లాహ్ యొక్క ఆస్తులను ఎవరు కాజేయకండి. ప్రభుత్వం దగ్గర ఎన్నో ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ ఆస్తులు తీసుకోవాలని మేము కోరుతున్నాము. ఒకవేళ కూటమి ప్రభుత్వము ముస్లింలు ఏం కాదులే, వాళ్ళకు మేము ఓటు బ్యాంక్గా వాడుకుందాం అంతే అని ఒక దురాలోచన ఉంటే రాబోయే రోజుల్లో ముస్లింల తడాకా ఏందో కూడా మేము చూపిస్తాము. ఇప్పటికే అయిపోలేదు, ఇంకా రాబోయే రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయి, దాంట్లో ముస్లింల బలం ఏందో కూడా మేము చూపిస్తామని తెలియజేస్తున్నాము. టీడీపీలో ఉన్న, అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్న మైనార్టీ నాయకులు కూడా దీని గురించి ఆలోచించాలి. ఇప్పటి వరకు ఒక్కరు కూడా మాట్లాడలేదు, కేవలం కడప ఇజ్తెమా గురించి మాట్లాడుతున్నారు. కానీ ముస్లింలకు ఏదైతే అన్యాయం జరుగుతుందో, ముస్లింల ఆస్తులు ఏదైతే తీసుకోవాలనుకున్నారో దాని గురించి ఒక్కరు కూడా ఇప్పటి వరకు మాట్లాడలేదు. విజయవాడలో ఒక ఆయన ఉన్నాడు, షుబ్లీ అని ఆయన. ఆయన గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ ఇష్యూ జరిగినా కానీ, ఏ చిన్న సమస్య వచ్చినా కానీ ఆయన వాలిపోయేవాడు, వచ్చి గడ్డం పెట్టుకుని టోపీ పెట్టుకుని వచ్చేవాడు. కానీ ఇప్పుడు విజయవాడ పక్కన మంగళగిరి మండలం ఉంది, ఆడ స్థలం ఉన్నాయి, ఒక్కరోజు కూడా ఆడ పోయి ఆయన ప్రశ్నించలేదు ప్రభుత్వాన్ని. అట్లీస్ట్ ఆయన అధికారంలో, ఆయన ఇప్పుడు ఉర్దూ అకాడమీ చైర్మన్ కూడా, కనీసం సీఎం దగ్గర పోయి సార్ ఇది ప్రాపర్టీ, ముస్లింల ప్రాపర్టీ, ఇది అల్లా ప్రాపర్టీ, దీనికి ఏం చేయకండి అని ఒక మాట కూడా నా మాట్లాడలేదు. ఇదా మీరు ఎందుకు మీరు నోరు విప్పట్లేదు దీని గురించి? అంటే మీకు బిస్కెట్ పడిపోయిందా ఉర్దూ అకాడమీ చైర్మన్ అని నేను కలిసి ప్రశ్నిస్తున్నాను. ఎప్పుడైనా కానీ ఒక ముస్లిం అనే వ్యక్తి ఒక పదవికి, ఒక బిస్కెట్కి ఎప్పుడు ఆశపడడు. ఎవడైనా కానీ ఒక నిజాయితీపరంగా ఆ ప్రాపర్టీ నిజాయితీగా మనం మాట్లాడాలి. ఒక బిస్కెట్ పడే కానీ ఆయన ఒక మరీ ఇంకా గులాంగిరిగా మారిపోయినాడు. కాబట్టి ఒకటే తెలియజేస్తున్నాను, ఈ ప్రాపర్టీ అల్లా ప్రాపర్టీ. దయచేసి కూటమి ప్రభుత్వం కూడా ఇంకొకసారి మరొకసారి ఆలోచించాలి. ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చిందో దానికి వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మైనార్టీలంతా ఏకతాటిపైకి వచ్చి దీనికి ఉద్యమం చేపడతామని కూడా తెలియజేస్తున్నాం.